హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగుండాలి, అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో అంటే మరో మంచి వీడియోతో ఒక కొత్త మొక్కతో, కొత్త మొక్క ఏం కాదు, వీడియోలో కొత్త అనమాట. వీడియోలో ఫస్ట్ టైం ఈ వీడియో అదనమాట. ఇదిగోండి మీకు అర్థమైపోయింది కదా. అయితే ఇది కాదండి, టెంకిస్ కాదు, ఇది చెట్టు విరజాజి అటండి. ఇది చెట్టు వెరైటీ అంటే కొంతమంది తీగలు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు, అటువంటి వాళ్ళకైతే మాత్రం ఇది మంచి వెరైటీ. ఇది చెట్టు విరజాజి అటండి. ఇది తీగ బుష్ వెరైటీ అనమాట. ఇదిగోండి చక్కగా నాకు ఇచ్చి చక్కగా 6 నెలలు పైన దగ్గర దగ్గర సంవత్సరం అయిపోతుందేమోనండి మొక్క ఇచ్చి. చాలా చిన్న మొక్క, చాలా చిన్న మొక్క. మీనా అని మా గార్డెనింగ్ ఫ్రెండ్, మన యూట్యూబ్ ఫస్ట్ తన యూట్యూబ్ ఫ్రెండ్, యూట్యూబ్ నుంచి గార్డెన్కి వచ్చి గార్డెన్ ఫ్రెండ్ అయ్యారు. గార్డెన్ తర్వాత ఇంకా తను కూడా యూట్యూబర్ అయ్యారు. మీనా గార్డెనింగ్ వ్లాగ్స్ అని ఉంటుంది. అయితే వారి దగ్గర నేను తీసుకున్నానండి మొక్క. చాలా చిన్న మొక్క అనమాట. అంటే ఇలాగే ఉంది. తన దగ్గరికి వెళ్ళేసరికి ఆహా విరజాజి పెట్టారు పందిరి అంటే, అమ్మ ఇది పందిరి వెరైటీ కాదు, పందిరి అక్కర్లేదు దీనికి, బుష్ వెరైటీ, ఇది చెట్టు వెరైటీ అనమాట. ఇది చెట్టు విరజాజి అంటారు దీన్ని. అంటే అవునా అనేసి చూస్తే పక్కన చిన్న పిలకుందండి. చిన్న పిలకుంటే ఇంతే తీసుకొచ్చి పెట్టాను. దానికి ఏంటంటే చిన్న టబ్బులో పెట్టడం వల్ల మరేమో ఇప్పుడు పెరిగిందనమాట. దగ్గర దగ్గర 6 నెలలు 8 నెలలు అయిపోతుంది అనుకుంటున్నాను, సంవత్సరం లోపేలండి. ఇంత పెరిగింది. ఇదిగో పువ్వులు కూడా స్టార్ట్ అయిపోయేవి. ఇదిగోండి పువ్వులు కూడా స్టార్ట్ అయ్యాయి. చక్క విరజాజులు రోజు వస్తున్నాయి. కాదు నేను చూడలేదు సరిగా. నేను చూస్తే ఉన్నాయి మొగ్గలు పువ్వులు అన్నీ. ఇదిగోండి ఇవన్నీ కూడా రాలిపోయాయి. చక్క ఇవన్నీ కూడా వచ్చింది రాలిపోయాయి అనమాట. అప్పుడు అనిపించింది అయ్యో చెట్టు విరజాజి ఇది, దీన్ని అశ్రద్ధ చేసామే అనేసి. ఇదొక వెరైటీ ఒకటి ఉందటండి మనకి నర్సరీలోనైతే చక్కగా దొరుకుతుందట. చెట్టు విరజాజి అంటారు దీన్ని అయితే మాత్రం, చెట్టు వెరైటీ ఇది. లేదు ఇది కొంచెం పెరుగుతున్నప్పుడు కూడా మనం దాన్ని ప్రూనింగ్ ఇలా చేసేస్తూ ఉంటే చక్కగాను బుషీగానే ఉంటుంది. ఇలాంటి కొమ్మలు ఏమైనా పెరుగుతాయేమో నేను ఏం చేస్తానంటే ఇలా పక్కన దూర్చేస్తానండి. ఇలా దూర్చినప్పుడు కొన్ని ఆటోమేటిక్గా ఒక్కోసారి బతికిపోతుంటాయి. బతికిపోయింది అనుకోండి మరొకరికి వెళ్తుంది, బతకలేదు అనుకోండి <laughs> కంపోస్ట్ అయిపోతుంది. అలా అనమాట. ఈ రోజు ఏంటంటే చక్కగా మనకి ఇది ఒక వెరైటీ ఉందని నాకైతే తెలియదండి. ఇది పూర్వం నుంచి ఉన్న వెరైటీస్, ఇప్పుడు కొత్త ఏం కాదు ఇవి. కాకపోతే మన దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఇప్పుడు తెలుస్తుంది, బయటపడుతుంది. మిద్దె తోటలోకి వచ్చిన తర్వాత చాలా విషయాలు బయటపడుతున్నాయండి. అసలు ఎండ చూడండి ఎలా ఉందో <laughs> మధ్యలోని. అయితే ఈ చెట్టు వెరైటీ అనేది మాత్రం నర్సరీస్లో దొరుకుతుందని చెప్తున్నారు. మీరు ఒక నర్సరీకి వెళ్ళేటప్పుడు ట్రై చేయండి. ఎందుకంటే విరజాజి అనగానే పందిరి, విరజాజి, సన్నజాజి, మల్లె అన్ని పందిర్లే. అయితే మల్లెలో కూడా బుష్ వెరైటీ ఉంది. చక్కగా మన గార్డెన్లో ఉండేది బుష్ వెరైటీ. చక్కగా స్టార్ మల్లె పూస్తుంది, చక్కగా బకెట్లోనే పూలు పోస్తుంది. అలాగే దీన్ని కూడా హ్యాపీగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. అందులో ఏంటంటే దీనిలో ఒక టెంకిస్ మొక్కలు ఒక 2 ఉన్నాయండి. ఇందులో కనకాంబరం కూడా పుట్టిందంటే మరి మనకు తీబుద్ది కాదు. ఇందులో కనకాంబరం కూడా ఉంది. ఈ ఒక రెండు పువ్వులు, రెండు మొక్కలు, ఇదిగో 2 టెంకిస్ మొక్కలు, ఇదొకటి ఇదొకటి ఇదొకటి, రెండు మొక్కలు అనమాట. ఈ రెండు మొక్కలు, కనకాంబరము, ఇది ఈ మొక్క, ఇది పెద్ద అయితే అప్పుడు చూద్దాం అనేసి చిన్న కుండీలో ఉన్నాయన్నమాట. కుండీ కూడా కొంచెం కింద పడి పగిలింది ఇది కూడాను. అలాగే చూసారా, ఇంత చిన్న దాంట్లో కూడా ఇన్ని మొక్కలు కలిసి ఉన్నాయి. ఈ మాత్రం గ్రోత్ వచ్చింది, చాలా సంతోషం. అయితే పూత మాత్రం ఇప్పుడు వచ్చింది, గ్రోత్ అయితే బాగానే వచ్చింది కానీ పూత మాత్రం ఇప్పుడు వచ్చింది అనమాట. ఈ కుండీలో కొంచెం ఒకే మొక్క అయితే కొంచెం మంచిగా పెరిగినాము. అది నేను ఏమనుకుంటున్నానంటే ఇంకొంచెం ఇది పూలు ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం దీన్ని కొంచెం పెద్ద కుండీలోకి మార్చేద్దాం అనుకుంటున్నాను. పెద్ద కుండీలోకి మార్చకపోయినా కూడా ఇంకొకలా కూడా చేయొచ్చండి. ఈ కుండీకి ఇలాగ అడుగు కట్ చేసేసి, ఇప్పుడు ఈ పెద్ద కుండీ ఉంటుంది కదండి, ఈ పెద్ద కుండీలో మనం కూర్చోబెట్టేసామనుకోండి, డబల్ టబ్ మెథడ్ చాలా బాగా అసలు ఇష్టం అండి మొక్కలకి. అలాగా ఎక్కువ మట్టి ఎక్కువ ప్లేస్ వస్తుంది కదా దానికి, దాన్ని వేర్లని విస్తరించుకోవడానికి మంచిగా పెరగడానికి మట్టి ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మట్టిలో ఎక్కువ పోషకాలు ఉంటాయి, తక్కువ మట్టిలో తక్కువ పోషకాలు ఉంటాయి కదా. అలా అనమాట ఎక్కువ మట్టి అవుతుంది, చక్కగా బాగుంటుంది. అది ఉదాహరణ మా మునగ చెట్టు చూపించాను కదండి ఇంతకుముందు వీడియోలో చాలాసార్లు, డబల్ టబ్ మెథడ్ అండి అని అనేసి. అలా డబల్ టబ్ మెథడ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే చక్కగా దీన్ని కొంచెం పెరిగింది కాబట్టి ఫస్ట్ చిన్నది ఎంత మొక్కే కాబట్టి చిన్న కుండీలో పెట్టాను, ఇప్పుడు పెరిగింది కాబట్టి పెద్ద కుండీలోకి మార్చుకోండి. లేదంటే డబల్ టబ్ మెథడ్ అనేది చాలా ఈజీ పద్ధతి. మొక్కలు విపరీతంగా భూమి పెరిగినట్టుగా పెరుగుతాయి అనమాట. రెండు టబ్బుల్లో ఒకే మొక్క రెండు టబ్బుల్లో పెట్టుకోవడం అనమాట డబల్ టబ్ మెథడ్. అలాగే ఇదైతే మాత్రం చెట్టు వెరైటీ. మరి కొంతమందికి తీగ జాతులు పెట్టుకోవడానికి ప్లేస్ ఉండదు, ఎక్కించడానికి ప్లేస్ ఉండదు. ముఖ్యంగా చాలామంది ఈ మల్లె, విరజాజి ఇవన్నీ కూడా కొంచెం భయపడతారు, ఎందుకంటే పాములైనా ఏమైనా వస్తాయేమో అని కొంచెం భయపడుతుంటారు. అటువంటి వాళ్ళకు కూడా ఇదైతే ఒక మంచి వెరైటీ. చక్కగా మన టెర్రస్ మీద ఎటువంటి పందిర్లు వేయకుండానే ఒక కుండీలో పెట్టుకున్నా కూడా కాసి నిన్ను పూలు వచ్చినా మనకు చాలండి. మనకు మార్కెటింగ్ ఏం చేయం కాబట్టి చక్కగా మనకి ఇంట్లోకి అమ్మవారి పూజకో మనకు పెట్టుకోవడానికో సాయంత్రం అయ్యేసరికి ఒక ఇన్ని మొగ్గలు వస్తుంటాయి చక్కగాను. నాకైతే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఈ వీడియో ద్వారా మీనాకైతే thank you చెప్తున్నాను. Thanks రా తల్లి, thank you Meena, thank you so much. మీరు ఇచ్చిన చిన్న మొక్కని మేము గార్డెన్ విజిట్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మేము గార్డెన్ విజిట్కి వెళ్ళేటప్పుడు నేను కొన్ని మొక్కలు పట్టుకెళ్ళడం, వాళ్ళు వాళ్ళ దగ్గర ఉంటే తెచ్చుకోవడం అలా అవుతూ ఉంటుంది అనమాట. గార్డెన్కి వెళ్ళినప్పుడు ఏంటంటే అమ్మ మీ దగ్గర బోర్డు మొక్కలు నేను ఏమి ఇవ్వగలంటే నీ దగ్గర నేను నా దగ్గర లేని వెరైటీ ఉంది కదా, ఇది ఇచ్చాక చాలా సంతోషం అని అనేసి అయితే మాత్రం నేను తీసుకోవడం జరిగింది. చాలా చక్కగా పెరిగింది. దీన్ని అయితే ఇంకా మంచిగా పెంచాలనుకుంటున్నాను. ఇన్నాళ్ళు అశ్రద్ధ చేసి ఇందులో వదిలేస్తాను, పువ్వులన్నీ కలిసిమెలిసి ఇలాగా ఒకే చిన్న కుండీలో కిక్కిరిసిపోయినట్టు అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే మాత్రం దీన్ని పూలు అయిన తర్వాత మారుస్తాను. ఇదండి మీకైతే మాత్రం మా గార్డెన్లో ఒక కొత్త మొక్కను చూపించగలిగాను అనుకుంటున్నాను. చెట్టు వెరైటీ, చెట్టు విరజాజి అనమాట. అదండి, బాగుంది కదా, నచ్చిందా ఫ్రెండ్స్? మనకి విరజాజి, ఈ సన్నజాజి అటండి తలలో ఎందుకు పెట్టుకోవాలి అనేసి అంటే పువ్వుల తాలూకు అది మంచిదటండి. అంటే తలలో ఉన్న హీట్ లాగే గుణం దీనికి ఉంటుందట. అలాగే సన్నజాజి ఆకులు, ఈ మన విరజాజి ఆకులు కూడా హెయిర్ ప్యాక్ వేసుకోవాలటండి. ఇది హెయిర్ ప్యాక్ కూడా వాడుకోవచ్చట. ఈ ఆకులు రుబ్బేసి, అదే మిక్సీ పడతాం, రుబ్బడాలు లేవులేండి, మిక్సీ పట్టేసి ఆ పేస్ట్ని మనం గోరింట ఎలా పెట్టుకుంటాము, మందార ఎలా పెట్టుకుంటున్నాము, అలాగే ఈ ఆకులు కూడా పెట్టుకోవాలటండి. అసలు హెయిర్ ప్యాక్ కాదేది అనర్హం. నాకు తెలిసిన విషయం అయితే మీరు ఆశ్చర్యపోతారో లేకపోతే నవ్వుకుంటారో తెలీదు. మన గార్డెన్లో ఉన్న కరివేపాకు ఎక్కువ ఉందనుకోండి, చక్కగా ప్యాక్ వేసుకోవచ్చు, మందార ఆకులతో కలిపి వేసుకోవచ్చు. అలాగే తోటకూర, మనకు ఐరన్ అన్నీ ఉంటాయి కదా అందులోని చక్కగాను. ఆకుకూరలు ఏమైనా కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు కూడా బాగా పేస్ట్ పట్టేసి తలకు పెట్టుకుంటే మంచిదండి. ఎందుకు తలకి ఎందుకు పెట్టుకోవాలంటే ఇది కూడా మనకు మొక్క లాంటిది, హెయిర్ రూటు మన స్కాల్ప్ మీద హెయిర్ రూట్లో నుంచి వచ్చి మనకి పెరుగుతుంది కదా, ఆ రూట్ బలంగా ఉండడానికి. ఇప్పుడు మాకు ఈ వయసులో ఏంటంటే తల ఊడిపోవడాలు జుట్లు లేకపోయినా పర్లేదు, కానీ కొంచెం మనకి యంగగా ఉన్నవాళ్ళు, కొంచెం మధ్య వయసుకు వాళ్ళు, వాళ్ళకి కూడా కొంచెం జుట్టు కాపాడుకోవాలంటే మాత్రం ఈ ప్యాక్స్ అన్నీ వేసుకోవాలి. జుట్టు కాపాడుకోవడమే కాకుండా మంచిగా హెల్త్ కూడా, స్కాల్ప్ కూడా మంచిదండి. నేచర్ కదండి ఇవన్నీ కూడాను. సన్నజాజి ఆకులు, విరజాజి ఆకులు మాత్రం పేస్ట్ చేసి తలకి ప్యాక్ వేసుకోవచ్చు. అలాగే మన గార్డెన్లో ఉన్న ఆకుకూరలు ఏమైనా మిగిలిపోయినా ఎక్కువగా ఉన్నా చక్కగా వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో చక్కగా మంచిగా పేస్ట్ చేసేసి మంచిగా దానికి మన తలక పెట్టుకోవడం మంచిది. ఇంకా మీకు చుండ్రు అది ఉందంటే కొంచెం నిమ్మకాయ పిండేసి అందులో పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. ఇవన్నీ కూడా చాలా మనకు నేచర్లో దొరికే రెమెడీస్ అనమాట, మన ప్రాబ్లమ్స్కి రెమెడీస్. చాలా సంతోషం నాకైతే ఈ మొక్క బతికినందుకు. నాకు విరజాజి మొక్క కింద ఉన్నప్పుడు ఉండేదండి, పైకి తాడు కట్టేవాళ్ళం. నిజంగానే ఎప్పుడు పాములు అవి కనిపిస్తూ ఉండే, సర్లే అనేసి మాకు ప్లేస్ కూడా లేక తీసేయడం జరిగింది. పాములుగా అయితే భయపడి కాదు కానీ ప్లేస్ లేక తీసేయడం జరిగింది. మెయిన్ ఏంటంటే ఎందుకు తీసేటప్పుడు పువ్వులు కోసుకోవడానికి అందుబాటులో లేదు, ఇలా ఎక్కేసింది, పువ్వులు మా కింద నుంచి అందవు, పైనుంచి అందలేదు. ఆ మొక్క ఇంక పాపం ఇంకా ఎందుకని అని అనేసి కట్ చేసేసి ఆ మొదలు దుబ్బు ఉంటుంది కదండి, అది అలా కట్ చేసి ఇంకా కుండీలో పెట్టి వేరే వాళ్ళకి ఇచ్చేసామండి. వాళ్ళకి మేము మట్టి ప్లేస్ ఉంది కదా మీరు పెట్టుకోండి అనేసి. అంటే ఏ మొక్కను పీకి పారే బుద్ధి కాదనమాట, బాధేస్తుంటుంది, అయ్యో అది అనవసరం నేను చంపేస్తున్నాము, ఇంకెవరికైనా ఇద్దామా ఎవరికైనా ఇద్దామని ఆలోచించి అలా పంపించడమో, లేకపోతే మాకు కింద వీధిలో పెట్టేస్తే ఎవరొకరు పట్టుకెళ్ళడమో చేస్తుంటారనమాట. ఆ విధంగా నేను విరజాజి, తీగ విరజాజి కూడా పెంచాను. ఇప్పుడు బుష్ వెరైటీకి వచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం. ఇది ఒక మొక్క ఉంది, మీకు వీలైతే మీకు విరజాజి మొక్క పెంచుకోలేకపోతున్నాము, మాకు తీగ జాతులు పెట్టడానికి ప్లేస్ లేదనుకుని బాధపడే వారికైతే ఇది ఒక శుభవార్త అనుకుంటాను. చక్కగా మన టెర్రస్ మీద కుండీలో పెట్టేసుకుని ఒక గుప్పుడు పూలు వస్తే సరిపోతుంది కదా. అలాగే దీనికి ఆకులు కూడా హెయిర్ ప్యాక్ వేసుకోండి, చాలా మంచిది. ఇదండి ఈరోజు వీడియో అయితే మాత్రం మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను అనుకుంటాను. అలాగనేసి మీరు వీడియో అయిపోయింది కదా అనుకోకండి, మనకి హార్వెస్ట్ ఉంటుంది కదా ఎప్పుడు కూడాను, మంచిగా హార్వెస్ట్ ఉంటుంది. హార్వెస్ట్లోకి అయితే వెళ్దాము. ఈ పువ్వులు మాత్రం నాకు గార్డెన్ నిండా కనువిందు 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 చేస్తూనే ఉంటాయి. ఒక మొక్క పెట్టుకుంటే చాలు. ఈ ఒక్క పువ్వు అండి కొన్ని వందల విత్తనాలండి. ఇది మాత్రం బంతి పువ్వులాగే చక్కగా ఇది ఎండిపోయిన తర్వాత మట్టిలో ఇలా పడిపోతున్నా కూడా పుట్టేస్తుంటాయి గార్డెన్. అంతకు మా గార్డెన్ విజిట్కి వచ్చిన వాళ్ళందరికీ ఈ పువ్వులు వెళ్తుంది. ఇదిగో ఇక్కడ చూస్తారు, ఇక్కడ ఒక మొక్క ఉంది, ఇక్కడ ఒక మొక్క ఉంది చూసారా, ఇలా అనమాట. ఎక్కడికక్కడ అక్కడక్కడ సరదాగా పెడుతుంటాం పూల మొక్కలు. ఇదిగోండి ఇలాగ ఎల్లో ఇలాంటి గడ్డి గులాబీలు ఇవన్నీ కూడా ఇలా పెట్టుకుంటూ ఉంటే కొంచెం బీస్కి అట్రాక్షన్ అనమాట. అలాగే ఇదొకటి అండి, ఇదొకటి మంచిదండి, ఇది కాస్మోస్. ఇందులో చాలా కలర్స్ ఉంటాయండి, కానీ ఈ కలర్ మెయిన్. ఈ కలర్ అయితే మాత్రం చాలా మెయిన్. ఇది బాగుంటుంది అనమాట, కంటికి చూడడానికే కాదు మనకి బీస్ అట్రాక్ట్ చేయడానికి కూడా చాలా చాలా మంచిది. దీనికి కూడా చాలా విత్తనాలు ఉంటాయండి. ఇక్కడ రాలిపోయి అన్నిట్లో పుట్టేస్తూ విపరీతంగా పెరిగిపోతూ ఉంటాయి ఎక్కడికక్కడ. మాకు ఆ ముందు లైన్ అంతా కూడా అవే చాలా మటుకు పీక్ అయితే పనిచేయడం జరిగింది. అలాగా ఆ విధంగా అయితే మాత్రం మనం మొక్కల్ని డెవలప్ చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటూ మంచిగా హ్యాపీగా పెంచుకుంటున్నాం కదా. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం రండి.
ఈరోజు హార్వెస్ట్ ఏంటంటారా, ఇదిగోండి పైనాపిల్ అనమాట. పైనాపిల్ 4 వచ్చాయి. ఎంత సంబరంగా చక్కగా మనం కోసుకున్నాము. ఇద్దరు ఫ్రెండ్స్కి అయితే ఇవ్వడం జరిగిందండి. ఫస్ట్ క్రాప్ మనకి ఇష్టమైన వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఫస్ట్ క్రాప్ ఇవ్వడం చాలా సరదా కదా. 2 పళ్ళు అయితే ఇద్దరు ఫ్రెండ్స్కి ఇచ్చేసాను. ఇదిగోండి మళ్ళీ రావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఒకసారి వచ్చిన తర్వాత ఈ పేకక్కర్లేదటండి, మళ్ళీ పక్క నుంచి వస్తూనే ఉంటాయట. రెండిట్లోకి రెండు, నాలుగిట్లోకి రెండు కోసాం కాబట్టి ఇంక 2 ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది పండింది. ఈరోజు ఇది హార్వెస్ట్ చేసుకోవచ్చు మనం. అలాగే ఇంకొకటి ఉందండి, ఇది కొంచెం పెరుగుద్ది అనుకుంటున్నాను. అదిగోండి అక్కడ ఇంకొకటి ఉందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం కోసుకుందాం. ఇదిగోండి ఇలా వస్తుంది అనమాట. చక్కగా ఇలాగా మనకు మధ్యలో నుంచి ఈ విధంగా ఇలా పెరుగుద్ది. పెరిగి మంచిగా ఫస్ట్ ఇలా గ్రీన్ కలర్లో ఉండి ఇప్పుడు ఎల్లో కలర్కి అయితే మారుతుంది. మెత్తగానే ఉందండి కాండం మాత్రం, గట్టి ఇంతలా ఉంది, గట్టిగా ఉంటుందేమో అనుకున్నాను కానీ మెత్తగానే ఉంది. ఇదిగో సైడ్లు వస్తున్నాయి కదా, ఇవి పెట్టినా కూడా ఫ్రూట్ వస్తుందటండి. చూసారా, ఇవి చిన్న చిన్న సైడ్లు వస్తున్నాయి కదా, ఇక్కడికి ఇలా కట్ చేసేసి ఇవి తీసుకొచ్చి మట్టిలో పెట్టినా మళ్ళీ మొక్క బతికేస్తుంది. అలాగే ఇక్కడికండి, ఇది ఎక్కడ తీయాలనుకుంటున్నారు, ఇదిగోండి ఇక్కడికి ఇలా తీసేసి, ఇక్కడికి ఇలా తీసేసి చక్కగాను దీన్ని మళ్ళీ మట్టిలో పెట్టినా కూడా మంచిగా మనకి బతికేసి 2 ఏళ్ళకి మంచిగా క్రాప్ వస్తుంది. అలాగే కొంతమంది నీటిలో అందంగా కూడా పెట్టుకుంటారు దీన్ని అయితే మాత్రం. ఒక బొకేలాగా చూడండి, ఒక ప్లాస్టిక్ లాగా ఉంది కానీ నేచురల్ కదా. నీటిలో కూడా పెట్టుకున్నా కూడా కింద వేర్లు వచ్చాయండి, చూశాను నేను ఒక వీడియోలోనైతే మాత్రం. చక్కగా ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం పైనాపిల్ కూడా మన గార్డెన్లో పండించుకోవచ్చు అనేది నేను ఒక వీడియో చేశాను. ఇది ఎలాగా ఏంటనేది స్మెల్ వస్తుందండి, పండిపోయింది కదా, పైనాపిల్ స్మెల్ వచ్చేస్తుంది. దీని మీద అయితే ఒక వీడియో చేశాను, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, తప్పకుండా చూడండి పైనాపిల్ గురించి అయితే మాత్రం. ఇదండి ఈరోజు వీడియో. నాకైతే చాలా హ్యాపీ హ్యాపీగా అనిపించింది. మంచి పైనాపిల్ కట్ చేసుకోవడము, ఈవినింగ్ స్నాక్ ఇది మాకు ఈరోజు. అలాగే మంచిగా దీన్ని మళ్ళీ ఇంకా ఎక్స్ట్రా మొక్క చేసుకోవడము. ఇంకా ఇంతకన్నా ఆనందమైన విషయం, మాకు చెట్టు విరజాజి పూత స్టార్ట్ అయింది, మొక్క పెరిగింది. ఇదండి ఈరోజు నాకు చాలా ఆనందం కలిగించిన విషయాలు. బాగుంది కదా ఈరోజు వీడియో అయితే మాత్రం. ఇంకెందుకు ఆలస్యం, నచ్చితే ఒక లైక్ చేసేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. గార్డెనింగ్ చేస్తున్న మన ఫ్రెండ్స్ ఎవరు ఉంటే వాళ్ళకి ఈ వీడియో పంపించండి, వాళ్ళ గార్డెనింగ్ ఉత్సాహాన్ని పెంచండి. అలాగే ఫ్రెండ్స్ చెప్పాను కదా, <laughs> 45,000 49,000కి అయింది నా సబ్స్క్రైబర్స్. అది మీ వల్లనే, మీరిచ్చిన ఆదరణ, మీరిచ్చిన అభిమానం వల్లనే. తప్పనిసరిగా మీరు ఇంకా ఆ కాస్త బ్యాలెన్స్ కూడా మన కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే 50,000కు చేరువుగా ఉంటాను నేను. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సమస్త సుఖినో భవంతు. బాయ్ అండి.